తన ప్రతి సినిమాతో తాను మాత్రమే ఎదగడం కాకుండా తెలుగు సినిమా స్థాయిని కూడా తనతో పాటు ఎదగనిస్తూ నేడు ఇండియాలో ఉన్న సూపర్ స్టార్స్ అందరికంటే పెద్ద స్థాయిలో ఉన్నాడు డైరెక్టర్ రాజమౌళి. బాహుబలి సిరీస్తో పాన్ ఇండియా రేంజ్కి మన టాలీవుడ్ని తీసుకెళ్తే, ట్రిపుల్ ఆర్తో ఏకంగా ఇంటర్నేషనల్ మార్కెట్కి మన టాలీవుడ్ని తీసుకెళ్లాడు. ఇప్పుడు మహేష్ బాబుతో చేస్తున్న చిత్రాన్ని హాలీవుడ్ బాక్సాఫీస్ కలెక్షన్ని కొల్లగొట్టడమే లక్ష్యంగా ముందుకు దూసుకుపోతున్నారు. గత కొంతకాలం క్రితమే షూటింగ్ కార్యక్రమాలు మొదలు పెట్టుకున్న ఈ సినిమా లేటెస్ట్ షెడ్యూల్ ప్రస్తుతం కెన్యాలోని నైరోబి అడవుల్లో జరుగుతుంది. నిన్న ఈ సినిమా షూటింగ్కి సంబంధించిన కొన్ని ఫోటోలు లీక్ అవ్వడం, అందులో మహేష్ బాబు లుక్స్ని చూసి ఫ్యాన్స్ సంబరాలు చేసుకోవడం వంటివి మనం చూశాము. ఇప్పుడు ఈ సినిమాకు సంబంధించిన ఒక లేటెస్ట్ వార్త అభిమానులను మెంటలెక్కిపోయేలా చేస్తోంది. ఈ cinema full run collection target అక్షరాల 10,000 కోట్ల రూపాయలట. ఆ దిశగా రాజమౌళి ఇప్పటి నుండే ప్లానింగ్ మొదలుపెట్టినట్లు సమాచారం. డిస్నీ మరియు సోనీ పిక్చర్స్ వంటి టాప్ హాలీవుడ్ సంస్థలతో చేతులు కలిపి ఈ చిత్రాన్ని ఏకంగా 120 దేశాల విడుదల చేయడానికి ఒప్పందం చేసుకున్నారట. దాదాపుగా 1 బిలియన్ జనాలను టార్గెట్గా చేసుకొని ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇది మన టాలీవుడ్ పీక్ రేంజ్కి చివరి అంతస్తు అని చెప్పొచ్చు. రాజమౌళిని చూసి ఇప్పుడు అల్లు అర్జున్, అట్లీ మరియు ఎన్టీఆర్, ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమాలను కూడా అంతర్జాతీయ స్థాయిలో విడుదల చేయాలని అనుకుంటున్నారట. 2027 మార్చి 27న ఈ చిత్రాన్ని విడుదల చేసే ఆలోచనలో ఉన్నారట మేకర్స్. ఈ చిత్రానికి జెన్ 43 అనే టైటిల్ని ఫిక్స్ చేసినట్లు సమాచారం. శ్రీరాముడి వంశానికి చెందిన 43వ తరం వాడిలాగా ఇందులో మహేష్ బాబు కనిపించబోతున్నారట. ఫారెస్ట్ అడ్వెంచర్ జోన్లో మన ఇతిహాసాలను టచ్ చేస్తూ అందరి అంచనాలను మించి ఈ చిత్రాన్ని తీర్చిదిద్దే ప్లాన్లో ఉన్నారు రాజమౌళి. ఇకపోతే ఈ సినిమాలో విలన్స్గా ప్రియాంక చోప్రా మరియు పృథ్వీరాజ్ సుకుమారన్ వంటి వారు నటిస్తున్నారు. ఈ చిత్రానికి సంబంధించి మరిన్ని వివరాలు నవంబర్ నెలలో కనీవిని ఎరగని రేంజ్లో ప్లాన్ చేస్తున్నారట డైరెక్టర్ రాజమౌళి గారు.